నమస్తే, welcome to J L T V seven news. Andhra Pradesh శాసనసభ ఎన్నికల్లో తొలిసారిగా పోటీ చేసి ఘన విజయం సాధించిన ఎమ్మెల్యే మంత్రి వర్గంలో చోటు దక్కడం ఎంతో అదృష్టంగా భావించవచ్చు. కురుమ కురుబ సామాజిక వర్గానికి చెందిన ఆడపడుచు శ్రీమతి సోమందేపల్లి సవిత ఈ చారిత్రాత్మకమైన ఘటన మే పదమూడున జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో పెనుగొండ నియోజకవర్గం నుంచి తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగిన శ్రీమతి ఎస్ సవిత అఖండ విజయం సాధించింది. ఏపీలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. అందులో పెనుగొండ శాసనసభ్యురాలు శ్రీమతి ఎస్ సవితకు మంత్రి పదవి ఇవ్వటం జరిగింది. కలలో కూడా ఊహించని పరిణామం చోటు చేసుకోవడం నిజంగా కలిసి వచ్చిన అదృష్టం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర పుటల్లో నిలిచిపోయే అరుదైన గౌరవం సరితమ్మకు దక్కిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కురుమ సంఘం నేతలు హర్షిస్తున్నారు. సీనియర్ టీడీపీ నేత అయిన సరితమ్మ తండ్రి రాజకీయ వారసురాలిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి తండ్రికి తగ్గ తనయగా నిర్వహించుకుని తొలి ప్రయత్నంలోనే ఎమ్మెల్యే కావడం, అలాగే రాష్ట్ర మంత్రి కావడం హర్షణీయమని తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం నేతలు కొలుపుల నరసింహ కురుమ, ప్రముఖ న్యాయవాదులు గొరిగే మల్లేష్ కురుమ, జక్కల వంశీకృష్ణ కురుమ, రాష్ట్ర కురుమ యువత అధ్యక్షుడు తూంకుంట అరుణ్ కుమార్, రాష్ట్ర కురుమ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమగుండ బాలమణి, జంట నగరాల అధ్యక్షురాలు శ్రీమతి మిర్యాల విజయలత, యాదాద్రి భువనగిరి జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడు గవ్వల నరసింహులు కురుమ అభినందనలు వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా J L T V seven C E O Gavvala Srinivasulu, senior journalist కూడా మొదటిసారిగా మంత్రి పదవి స్వీకరించిన శ్రీమతి సోమందేపల్లి సవిత గారికి శుభాకాంక్షలు తెలుపుతూ భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులని అధిరోహించి కురుమ కురుబల అభివృద్ధికి సాయశక్తులా కృషి చేయాలని కోరారు.